నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan TV news channel. Telugu Desam party senior నాయకుడు పెండేకంటి కిరణ్ కుమార్ బనగానపల్లెలో జరిగిన ఓ కార్యక్రమంలో మాట్లాడుతూ, బీసీ జనార్దన్ రెడ్డి గత శాసనసభ ఎన్నికలలో బనగానపల్లి నియోజకవర్గం నుంచి గెలవడంతో పాటు రాష్ట్ర మంత్రివర్గంలో టాప్ 5లో పోర్ట్ఫోలియోతో మంత్రి కావడం మనందరి అదృష్టమని, అలాగే నా బనగానపల్లి నా ఆరోగ్యం అని బీసీ జనార్దన్ రెడ్డి గారి సతీమణి బీసీ ఇందిరారెడ్డి గారు కార్యక్రమం చేపట్టిన కార్యక్రమం ఉదాత్తమమైనదని పేర్కొన్నారు.
ముఖ్యంగా మనందరి అదృష్టం ఏంటంటే మన నాయకుడు జనార్దన్ రెడ్డి గారు గెలిచడం, తర్వాత టాప్ 5 పోర్ట్ఫోలియోలో దక్కించుకోవడము, మనందరికీ ఎల్లప్పుడూ అందుబాటులో ఉండడము, ఇవన్నీ మన అదృష్టము. అలాగే ఇందిరమ్మక్క గారు చేపట్టిన మన బనగానపల్లె మన ఆరోగ్యం చాలా బృహత్తరమైన కార్యక్రమము. ఎందుకంటే మనందరం ఆరోగ్యంగానే ఉంటేనే కదా మనం డబ్బును ఎంజాయ్ చేసేది కానీ, మన లైఫ్ని ఎంజాయ్ చేసేది కానీ. ఈ ప్లాస్టిక్ వాడకం అయితే మంచిదే, అంటే ప్రాపర్ యూటిలైజేషన్ మంచి మార్గంలో. కానీ అది శృతి మించి విపరీతంగా మనం వాడి ఎన్నో రోగాలకు మనమే కాదు, మన చుట్టుపక్కల ఉండే మూగజీవులు కూడా దీనివల్ల చనిపోతున్నాయి. తర్వాత పర్యావరణం కూడా బాగా దెబ్బతింటుంది. అక్కగారికి ఎందుకు ఆ భగవంతుడు మంచి సంకల్పం ఇచ్చినారు. ఈ సంకల్పానికి మనమందరము చేయూతనై జనవరి లోపల మనము స్వచ్ఛ బనగానపల్లె చేసుకొని ఇలాంటి ఈ కార్యక్రమానికి ఎంతోమంది స్ఫూర్తిగా తీసుకొని మరిన్ని పట్టణాలు, మరిన్ని గ్రామాలు మంచి ఆరోగ్యంగా ఉండాలని, తర్వాత ఇక్కడికి వచ్చిన మీ అందరూ అక్కగారి కార్యక్రమానికి సపోర్ట్ చేయాలని కోరుకుంటూ, all the best to the new committee of the retail mandi merchants. Thank you. ఈ అవకాశం.